తిరుపతి లడ్డూపై రాజకీయం చేయడం సరికాదని కాంగ్రెస్ సీనియర్ నేత కె.మురళీధర్ రెడ్డి హితవు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ ప్రసాదానికి చరిత్ర ఉందని అన్నారు. లడ్డూపై ఏది పడితే అది మాట్లాడడం మంచి పద్ధతి కాదన్నారు. భక్తుల మనోభావాలు దృష్టిలో ఉంచుకొని రాజకీయ నాయకులు ఆచితూచి మాట్లాడాలని కోరారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ప్రశంసలు కురిపించారు. పోలీస్ వ్యవస్థ పనితీరు బాగుందని అన్నారు.
నవరాత్రుల శుభ సందర్భంగా మా తెలంగాణ సోదరులు సోదరుమణులకు, మా మా అక్క చెల్లె అందరికీ జయప్రదం జరగాలని. మరి దాంతోపాటు నేనేంటంటే స్వామివారిది అలివేలు మంగమ్మ ఆపద బాంధవ అనాథ రక్షక అనేది అంటుంటాము, అది మామూలుగానం. ఆయన ప్రపంచానికి అగ్రగణ్యుడు. నేనే ఒకటే ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు కూడా బాగా పనిచేస్తున్నారు, దాన్ని నేనేం అంటలేను. ఈ ఆపద బాంధవుడు అనాథ రక్షక అన్న దానికి ఇంతమంది ప్రజలు అంత ఇదుండంగా కూడా దాని విషయంలో అనవసరంగా భేదాభిప్రాయాలు తీసుకురావడం మంచి పద్ధతి కాదు. ఆయన కలియుగ దేవుడు, ఆయన ఆయనను తలుచుకుంటేనే ఎన్నో కష్టాలు దూరం అవుతామని ప్రపంచంలో అగ్రగణ్యం. అటువంటప్పుడు ఎవరన్నా అటువంటి చేస్తే వారిని ఆయన్నే చూసుకుంటాడు. కానీ ప్రజలకు ఆయన ఇప్పటికి కూడా కలియుగ దేవుడు, అది ఒకటి గమనించాలి. అనవసరంగా వృద్ధాంతం చేయొద్దు. ఇంకోటి ఏంటంటే మా ముఖ్యమంత్రి గారైనా, మా రేవంత్ రెడ్డి గారైనా, మా మంత్రులైనా బాగా పనిచేస్తున్నారు. కొద్దిగా హైడ్రా అది కొద్దిగా చూడాలని నా ఉద్దేశము. ఇంకోటి ఏంటంటే బీద ప్రజలు కూడా పాపం అప్పటిదప్పుడే అన్నీ పోతున్నాయని వాళ్ళు ఏడుస్తుంటే అది మంచి పద్ధతి అనిపిస్తలేదు. అది దయగల మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇటువంటి కొద్దిగా గమనించాలి, గరీబ్ బీద వాళ్ళది ఇబ్బందులు కాకుండా. ఇంకా పోలీస్ వ్యవస్థ అయితే బాగా పనిచేస్తుంది, అదంతా బాగుంది. ఇది ఒక్కటే ఈ లడ్డు విషయంలో కండేయడం మంచి పద్ధతి కాదు. ఆయన స్వామివారు, ఆయన ఎవరట్లా చేస్తాను వీల్లేదు. ఎవరు చేసినా ఆయన ఆపద బాంధవుడా అంటేనే ఎన్నో బాధలు దూరం అవుతాయి. అటువంటప్పుడు ఆ లడ్డు విషయంలో ఎందుకు విమర్శించేది? సరిపోయాయి, ఆయన చూసుకుంటాడు అన్నీ, కలిగే దేవుడు ఆయన. ఇది నా మనస్ఫూర్తిగా మాట్లాడాలని మాట్లాడకమవుతుంది.